ఆహా, ఈరోజు నాకు మహదానందముగానున్నది. నా రామచంద్రునికి నూతన ఆలయాన్ని నిర్మించారు. నిత్యము ఇక్కడ నా స్వామి నామము పలకబడుతుంది. ఇంతకంటే నాకు ఆనందం ఇంకేం కావాలి? ఈ ఆనంద క్షణంలో నా రామచంద్రుని కీర్తన చేస్తాను. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ రామ కరుణను చూపవయ. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ రామ కరుణను చూపవయ. కౌశికు యాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. కౌశికు యాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. హరివిల్లు విరిచి మురిపించి సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణమునీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయమయ రామ కరుణను చూపవయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని సాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా.
కుజనుల ననచి సుజనుల బ్రోచి ఆదర్శమూర్తివి నీవయ్యా. జయ జయ రామ్ జానకి రామ్, జయ జయ రామ్ జానకి రామ్, పావన రామ్ మేఘశ్యామ్, పావన రామ్ మేఘశ్యామ్. కానలకేగి కాంతను బాసి ఎంతో వేదన చెందితివయ్యా. కానలకేగి కాంతను బాసి ఎంతో వేదన చెందితివయ్యా. అంతేలేని చింతలెన్నో ఎంతగా ఓర్చావు రామయ్యా, శరణమునీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. ఆహా, ఇప్పుడు కదా నాకు మహదానందముగానున్నది. ఈ ఆనంద క్షణాన్ని వృధా చేయకుండా నా రామచంద్రుని సంకీర్తన ఆనందంగా పాడతాను. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బక విరిశావంట.
తాటకిని ఒక్కేటున కూల్చావంట. శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిచావంట. పరశురాముడంతటోన్ని పారదరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు జల్లుమంటదంట. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి.
ఆగు బాబు ఆగు, అయ్యా నే వత్తుండా, బాబు నే వత్తుండా. నీ కాలి దుమ్ము సోకి ఆడది అయినాదంట. నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట. నీ కాలి దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట.
దయచూపి ఒక్కసారి కాళ్ళు గడగనీయమంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. అందరినీ దరిజేర్చు మారాజువే, ఆదరిని చేర్చమని అడుగుతుండవే. అందరినీ దరిజేర్చు మారాజువే, ఆదరిని చేర్చమని అడుగుతున్నావే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయజూడగ వచ్చావు రామయ్య తండ్రి. నన్ను దయజూడగ వచ్చావు రామయ్య తండ్రి. హైలెస్స లేలో హైలెస్స లేలో హైలెస్స హైలెస్స లేలో హైలెస్స హైలెస్స లేలో హైలెస్స.
శ్రీరామచంద్ర ప్రభువుకు జై, సీతమ్మ తల్లికి జై, లక్ష్మణ స్వామికి జై.
నా భక్తుడు ధ్యానానంద చేసిన ఈ చిన్ని ప్రయోగానికి మీరంతా సంతోషించి నా భక్తులు ఈ ఛానల్ని ఆదరించండి. భక్తులారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా ఆశీస్సులుంటాయి. జై శ్రీరామ్.